మా సితిపేట సహచరుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి భాస్కర్ రెడ్డి గారికి అందన్య గారికి రాజు గౌడ్ గారికి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి శ్లోకా ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మిత్రుడు మనీష్ గారికి మేనేజింగ్ డైరెక్టర్ చింతల సంగమేశ్వర్ గుప్తా గారికి చైర్మన్ బిట్ల రెడ్డి గారికి మరొక డైరెక్టర్ తేలికుంట్ల రెడ్డి గారికి వేదిక ముందు ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులకి ఈ కార్యక్రమాన్ని ఫలప్రదం చేయడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ముఖ్యంగా ప్రారంభించగానే ఈ పాఠశాల లోపల మూడు వందల అడ్మిషన్లు తీసుకున్నటువంటి పాఠశాల యాజమాన్యం మీద భరోసా ఉంచి మూడు వందల అడ్మిషన్లు తీసుకుని ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ శుభాకాంక్షలు అభినందనలు సో నేను తెలుగులోనే మాట్లాడదాం అనుకుంటున్నా బహుశా ఈ స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అంతా టీచర్లంతా పెద్దలు దైవఘ శర్మ గారు ఇంకా పుర ప్రముఖులు అతిరత మహారథులు అందరికీ కూడా పేరు పేరిన శుభాకాంక్షలు అభినందనలు నమస్సు మాంజలు సో మేము చదివించింది తెలుగు మీడియం మేము చదివినప్పుడు మాకు ఇంత గొప్ప స్కూల్ కనబడలేదు చెట్ల కింద చదువులు వారాకాలం చదువులు చదువుకొని ఇక్కడ దాకా వచ్చినాం అయినా జనం నాడి ప్రజల అవసరాలని గుర్తిరిగి మాట్లాడడం నడవడం ప్రజలకు అందుబాటులో ఉండడం నేర్చుకున్నాం కాబట్టి ప్రజల ఆశీస్సులతో మీ అందరి అభిమానంతో ఇం దాకొచ్చిన నేను నా వృత్తిని ప్రారంభించినప్పుడు నేను బిఏడ్ పూర్తి చేసి టీచర్ గా నా వృత్తిని ప్రారంభించినాను ఇట్లా ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో టీచర్ గా నా జీవితాన్ని ప్రారంభించిన నేను అనేక రకాలైనటువంటి రూపాంతరాలు అనేక రకాలైనటువంటి సమాజంలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా నన్ను నేను మార్చుకొని నేను ఒక సైన్స్ టీచర్ కాబట్టి ఒక ముఖలో చెప్పాలంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అండ్ సర్వైవల్ ఆఫ్ ద ఫిట్ అని డార్వినిజం లో చెప్తాడు మనిషి మనుగడ మారుతున్న కాలానికి అనుగుణంగా మారితే మనిషి బతుకుతాడు మారుతున్న కాలానికి అనుగుణంగా మారకపోతే మనిషి చరిత్ర కాల గర్భంలో నేను సైన్స్ టీచర్ గా పిల్లలకి రెండు జంతువుల గురించి చెప్పేవాడి ఒకటి రాక్షస అని చెప్పి జూలకు పోయినా ఇంగ్లీష్ సినిమాలకు పోయినా ఇట్లా టీవీ స్క్రీన్ల మీద చూపిస్తాం ఒకప్పుడు అది నిజంగా జీవించి ఉండేది కానీ మారిన కాలానికి అనుగుణంగా డైనోసరస్ లేదా రాక్షస బల్లి తన జీవితాన్ని తన గమనాన్ని మార్చుకోలేకపోతే సమాజంలోంచి సొసైటీలోంచి అది ఎలిమినేట్ అయిపోయి కంప్యూటర్ గ్రాఫిక్స్ లో కనబడుతుంది ఇంకొక జంతువు మీరు మేము మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన ఇంకొక జంతువు కాలానికి అనుగుణంగా సొసైటీకి అనుగుణంగా మారిన ఇంకొక జంతువు జిరాఫీ జిరాఫీ మెడ కూడా చిన్నప్పుడు అంటే కొన్ని దశాబ్దాల క్రితం జిరాఫీ మెడ కూడా గుర్రం మెడ గాడి మెడతలాగానే చిన్నగా ఉండేది కానీ కరువులు కాటకాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు పరిస్థితులు అనుకూలించినప్పుడు భూమి మీద దానికి కావాల్సినటువంటి భోజన సదుపాయాలు దొరకనప్పుడు భూమి మీద ఉన్న గడ్డి గాసం అయిపోయినాక చిన్న చిన్న చెట్లను తిని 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 పైకి అలా కొన్ని జనరేషన్స్ మారేసరికి జిరాఫీ మెడ అలా పొడుగా సాగిపోయింది సో భూమి మీద తన కావాల్సినటువంటి ఆహార పదార్థాలు లభ్యంగానప్పుడు దొరికినటువంటి ఆహార పదార్థాలని తినడానికి తన శరీర సౌష్ఠవాన్ని మార్చుకుంది కాబట్టి జిరాఫీ ఇంకా బతి కనబడతా ఉంది సో టీచర్లకు చేసేటువంటి ఒకటే ఒక పేర్ స్టూడెంట్లని బలవంతంగా రాక్షస బలుల వైపు నెట్టకండి స్టూడెంట్లని మారుతున్న కాలానికి అనుగుణంగా మారడానికి అవకాశం కల్పించండి దట్ ఈస్ వెదర్ ఇట్ ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అయినా ఇంకొకటి అయినా రెండు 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 నాలుగు రెండు రెండు నాలుగు ఎనిమిది ఇట్లా బట్టి కొట్టించేటువంటి చదువుల నుంచి పిల్లల్ని బయటికి తీసుకొచ్చి దయచేసి మారుతున్న కాలంలో విద్యార్థులకు ఏం అవసరం ఏం పిల్లలకి ఇంట్రెస్ట్ ఏముంది అనేది చూడండి లేకపోతే దురదృష్టం ఏంటంటే జూన్ జూలై ఆగస్టు కాగానే మేము పేపర్లు చూస్తే పొద్దున్న కనబడుతుంది ఐదో అంతస్తు మీద నుంచి దూకి ఇంటర్మీడియట్ విద్యార్థి ఆత్మహత్య ఎందుకు అమ్మాయికి బైపీసీ చదవడం ఇష్టం ఉండదు లేదా అమ్మాయికి ఎంపీసీ చదవడం ఇష్టం ఉండదు వాళ్ళ నాన్న ఎట్లైనా డాక్టర్ చేయాలి తీసుకపోయి ఆ కార్పొరేట్ కాలేజీలలో బలవంతంగా ఫీజు కట్టి అందులో పడేసి వచ్చేస్తారు ఆ వాతావరణానికి అడ్జస్ట్ కాలేక జూన్ జూలై ఆగస్టు మూడు నెలల్లోనే బిల్డింగ్ల మీద దూకేటువంటి సంఘటనలు చూస్తూ ఉంటాం అందుకని మై సిన్సియర్ రిక్వెస్ట్ ద పేరెంట్స్ నేను డాక్టర్ కాలేకపోయినా కాబట్టి ఎట్లనో నా బిడ్డను డాక్టర్ చేద్దామని బలవంత పెట్టేటువంటి చదువుల్ని దయచేసి చెప్పొద్దని ఉపాధ్యాయులకి పేరెంట్స్ కూడా నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా ఎందుకంటే విద్యా సంవత్సరం ప్రారంభం మనకు చాలా కళలు ఉంటాయి మన కళలు లాగానే పిల్లలకు కూడా ఉంటాయి వాళ్ళకి ఏదో కావాలని ఒక రకమైనటువంటి కళ ఉంటుంది ఆ కళ వైపు వాళ్ళని డ్రైవ్ చేయండి వాళ్ళ ఇంట్రెస్ట్ వైపు వాళ్ళ స్టడీస్ ని ఎంకరేజ్ చేయండి అంతేగాని ఖచ్చితంగా నువ్వు ఇదే కావాలి నేను వకీల్ కాబట్టి నా బిడ్డ వకీలే కావాలి నేను డాక్టర్ని కాబట్టి నా కొడుకు డాక్టరే కావాలి ఈ బలవంతపు చదువులో వైపు దయచేసి పిల్లల్ని నెట్టకండి ఫ్రీగా చదువుకోవడానికి అవకాశం ఇవ్వండి సౌండ్ మైండ్ అండ్ సౌండ్ బాడీ అని అరిస్టాటిల్ చెప్తాడు స్వామి వివేకానంద గారు ఒక సందర్భంలో చెప్తారు ద డెస్టినీ ఆఫ్ ఎ నేషన్ ఈస్ డిసైడెడ్ ఇన్ ద ఫోర్ వాల్స్ ఆఫ్ క్లాస్ రూమ్ అని అందరూ డాక్టర్లు ఇంజనీర్లు అయితే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు లాంటి ఎంపీలో చైర్మన్ లో గారు రఘునందన్ రావు గారు లాంటి ఎమ్మెల్యే లో ఇంకొకరు కావడానికి అవకాశం ఉండదు అందుకని డోంట్ ఫోర్స్ యువర్ కిడ్స్ టు డూ దిస్ యాక్టివిటీ వాళ్ళు ఏం చేస్తామంటే వాళ్ళని దాంట్లో ఎంకరేజ్ చేయండి దాంట్లో గొప్ప గొప్ప రిజల్ట్స్ వస్తాయి మేమంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వచ్చిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను మలావత్ పూర్ణ అని ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయి ఒక కలగన్నది ఒక రెసిడెన్షియల్ స్కూల్ గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న ఒక గిరిజన బిడ్డ ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక శిఖరాన్ని ఒక ఎవరెస్ట్ లాంటి ఒక శిఖరాన్ని ఎక్కాలని చెప్పి కలగన్నది జనరల్ గా ఆడపిల్ల గిరిజన నుంచి వచ్చింది ఏ తల్లిదండ్రులు కూడా హిమాలయాలో ఎవరెస్ట్ అంటే ఏ తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయరు తన ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్ల ప్రోత్సాహంతో మలావత్ పూర్ణ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసేసరికి పదిహేను సంవత్సరాల ఓ చిన్న గిరిజన బిడ్డ పల్లెటూరు నుంచి వచ్చిన బిడ్డ తనకు పర్వతారోహణ పట్ల ఉన్న ఇంట్రెస్ట్ ని తన టీచర్ల ముందు వ్యక్తం చేసినప్పుడు ఆ టీచర్లు ఎంకరేజ్ చేస్తే మలావత్ పూర్ణ ఆ ఎత్తైనటువంటి శిఖరాన్ని అధిరోహించి పదహారు ఏళ్ళ వయసులపల తన అంబిషన్ నెరవేర్చుకుంది సో అందుకని పిల్లలలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ని దయచేసి ఎంకరేజ్ చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అప్పీల్ చేస్తా ఉన్నా ఇంకొక అమ్మాయి నిజామాబాద్ నుంచి వచ్చింది టూ ఇయర్స్ బ్యాక్ అమ్మాయి పేరు నిఖత్ జరీన్ నిఖత్ జరీన్ అనే ఒక అమ్మాయి ముస్లిం అమ్మాయి సాంప్రదాయ కుటుంబంలో పుట్టినటువంటి అమ్మాయి అమ్మారా పెద్ద చదువుకోలేదు పాస్తులు లేవు జనరల్ గా ఆడపిల్లలు అంటే ఏదో సున్నితంగా ఉంటారు అనుకుంటారు కానీ అమ్మాయి ఎంచుకున్నటువంటి క్రీడ పేరు బాక్సింగ్ అనేటువంటి క్రీడని ఎంచుకుంది ఏమంటా కొడితే బొఖ మూతి అన్ని షేప్ అవుట్ అయితే ఎక్కడికొక్కడ ఫ్రాక్చర్ అయితే ఏ ఆడపిల్ల బాక్సింగ్ తల్లిదండ్రులు ఒప్పుకుంటారా జనరల్ గా వద్దు అది మంచిది కాదు క్రీడ దూరం ఉంచుతారు కానీ నిఖిత్ రెండు సంవత్సరంలో ప్రపంచంలోనే బాక్సింగ్ లో ఒక మెడల్ తీసుకొని వచ్చి ఇటీవలనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆ మెడల్ అందించుకుని నిఖిత్ జరిగినటువంటి అమ్మాయి సో దిస్ ఇస్ వాట్ ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తా నాకు తెలిసి మీకు ఘోరైతా ఉంది మీకు రాజకీయ ఉపన్యాసాలు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి కానీ నా కెరీర్ ని టీచర్ గా స్టార్ట్ చేసిన కాబట్టి ద డెస్టినీ ఆఫ్ ఎ నేషన్ ఇస్ డిసైడెడ్ ఇన్ ద ఫోర్ వాల్స్ ఆఫ్ క్లాస్ రూమ్ అని స్వామి వివేకానంద గారు చెప్పినారు ఈ స్కూల్ పేరు కూడా అంతే గొప్పగా శ్లోకా అని పెట్టుకున్నారు ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని ఈ శ్లోక ఇంటర్నేషనల్ స్కూల్ అందించాలని విద్యార్థులు ఎంత చదివినా ఎంత ఎదిగినా గతంలో చిన్నప్పుడు మాకు తెలుగు సార్లు చెప్పేవాళ్ళు ఏ దేశం ఎగినా ఎందుకు కాలేడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని అట్లా ఇండియన్ హెరిటేజ్ ని ఇండియన్ కల్చర్ ని పెంపొందించే రీతి లోపల మీ పాఠశాలలో పాఠ్యాంశాలు ఉండాలని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా విద్యార్థుల్ని ఈ దేశానికి ఉత్పాదక కేంద్రాలుగా అంటే నేను చదువుకున్న డిగ్రీ అయిపోయింది ఉద్యోగం వస్తలేదనేటువంటి ఆలోచన వైపు కాకుండా భవిష్యత్తులో తనే ఇంకో పది మందికి ఒక ఎంటర్ప్రినర్ గా మారి ఉద్యోగాలు ఇచ్చేటువంటి రీతి లోపల మన కరికులం డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇందాక క్లాస్ రూమ్స్ ఓపెన్ చేసినప్పుడు మీ పాఠశాల ఈడీ మనీష్ గారు చూపించినారు కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ని కొన్ని ఆబ్జెక్ట్స్ విద్యార్థులు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఒక ఇరవై ఇరవై ఐదు ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేసి భవిష్యత్తులో మంచి సైంటిస్టులు గా ఎదగాలని లర్నింగ్ బై డూయింగ్ అనే ప్రాసెస్ ని ఎంకరేజ్ చేయాలని ఆ దిశగానే మీ స్కూల్ నాలుగు గోడల మధ్యలో ఈ టెన్ క్వశ్చన్ చేసుకో బిడ్డ ఇందులో ఐదు ప్రశ్నలు వస్తాయి ఈ ఐదులో మూడు రాస్తే మనకి ఏ గ్రేడ్ వస్తుంది అనేటువంటి రీతిలో విద్యార్థులను ఒత్తిడి చేయకుండా దయచేసి మళ్ళొకసారి మీకు చివరి మాటగా చెప్తూ విద్యార్థికి ఏది నచ్చితే ఆయన ఏ రంగంలో ఇంట్రెస్ట్ చూపిస్తే ఆ రంగంలో వాళ్ళని ఎంకరేజ్ చేయండి దయచేసి ప్రపంచం చాలా పెద్దగా ఉంది వాళ్ళకి నచ్చిన చదువు చదివిస్తే దర్ లిమిట్ అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు పెద్దగా పిల్లల్ని కళలు కనీయండి వాళ్ళ కళలు అచీవ్ చేసుకోవడానికి వాళ్ళకి నచ్చిన మార్గంలో వారికి ముందుకెళ్లే రీతి లోపల తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులు ఇటు పాఠశాల యాజమాన్యం కూడా కమర్షియల్ గా కాకుండా పిల్లల కరిక్యులం ని పిల్లల్ని ఎంకరేజ్ చేసే రీతి లోపల శ్లోకా ఇంటర్నేషన్ ఎదగాలని ఈ పోటీ ప్రపంచంలో ఐ నో కాంపిటీషన్ కొంచెం చూసి పేద విద్యార్థులు వచ్చినప్పుడు కన్సిడర్ చేసి వాళ్ళకు కూడా మంచి విద్యను అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తుక్కుగూడలో ఈ రోజు మేము స్టార్ట్ చేసినటువంటి శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్ ఇంతిందే అన్నట్టు మరింత గొప్పగా ఎదగాలని భాగ్యనగరం చరిత్రలో స్లోగా ఇంటర్నేషనల్ స్కూల్ ఒక గొప్ప పేరును సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా యాజమాన్యానికి సిబ్బందికి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ నా నియోజకవర్గంలో ఇతర కార్యక్రమాలు ఉన్నందున వేదిక మీద వేదిక ముందున్న పెద్దలందరూ కూడా మరణించి నన్ను ముందు మాట్లాడి వెళ్లడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా శిరస్వాజ్ నమస్సుమాజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్